Hi friends, welcome to my channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు కలిగి ఉన్న వారికి మూడు అదిరిపోయే శుభవార్తలు అయితే చెప్పడం జరిగింది. అంటే మనకు మూడు పథకాలకు సంబంధించిన నిధులు అయితే కనుక విడుదలైతే చేయబోతున్నారు. దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మీరు ఎన్ని లైక్స్ ఇస్తే నాకు అంత సపోర్టివ్గా ఉంటుంది. వీడియో కూడా ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. వీడియోలోని ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్ అనిపిస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని రెగ్యులర్గా అయితే ఫాలో అవ్వండి. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు కలిగి ఉన్న అర్హులకైతే కనుక మూడు పథకాల డబ్బులను అయితే విడుదల చేయబోతున్నారు. అందులో మొదటగా చూసుకుంటే కనుక మనకు వైఎస్ఆర్ పెన్షన్ కానుక పథకానికి సంబంధించి అనమాట. ఈ యొక్క వైఎస్ఆర్ పెన్షన్ కానుక పథకానికి సంబంధించి పెన్షన్ల పెంపు చేయడం జరుగుతుంది. అంటే ప్రస్తుతం రెండు వేల ఏడు వందల యాభై రూపాయలు ఇస్తున్నారు కదా, దీనికి మనకు రెండు వందల యాభై రూపాయలు కలుపుకొని మొత్తంగా మూడు వేల రూపాయల పెన్షన్ అయితే అందించబోతున్నారు. సో జనవరి ఒకటో తేదీ నుంచి జనవరి పదో తేదీ వరకు అయితే కనుక ఈ యొక్క పెన్షన్ పెంపు వారోత్సవాలు అయితే నిర్వహించబోతున్నారు. అంతేకాకుండా మనకు కొత్త పెన్షన్లు కూడా శాంక్షన్ చేయడం జరుగుతుందన్నమాట. అంటే మనకు జనవరి రెండు వేల ఇరవై నాలుగులో విడుదల అయ్యే కొత్త పెన్షన్లకు సంబంధించి వైఎస్ఆర్ పెన్షన్ కానుక యాప్లో ఈకేవైసీ కొరకు అయితే ఇవ్వడం జరిగింది. సో ఈ వెంటనే ఈకేవైసీ చేయాలని చెప్పి వాలంటీర్లకు కూడా ఆదేశాలు అయితే జారీ చేశారు. సో ఈకేవైసీ చేసుకుంటే వాళ్ళకు కూడా జనవరి ఒకటో తేదీ నుంచి అంటే కొత్త వాళ్ళకు అదేవిధంగా పాత వాళ్ళకి మొత్తంగా మనకి మూడు వేల రూపాయల పెన్షన్లు అయితే అందించడం జరుగుతుందన్నమాట. ఇక రెండో పథకం చూసుకుంటే కనుక మనకు రైతులకు సంబంధించి అనమాట. రైతులకు సంబంధించి పీఎం కిసాన్ పదహారో విడత డబ్బులను అయితే విడుదలైతే చేయబోతున్నారు. అంటే మనకు ఈ యొక్క కేంద్ర ప్రభుత్వము ఆరు వేల రూపాయలు అనేది అయితే మూడు విడతల్లో జమ చేస్తుంది. సో మనకి ఇప్పటికి టోటల్గా పదిహేను విడతల డబ్బులు జమ చేసింది. ఇక పదహారో విడత డబ్బుల్ని జనవరి మొదటి వారంలో అయితే కనుక విడుదల చేయడం జరుగుతుంది. అంటే జనవరి ఏడో తేదీ అలా అయితే కనుక విడుదల చేసే అవకాశం ఎక్కువగా అయితే కనిపిస్తోంది అనమాట. సో ఈ రకంగా రైతులకైతే రెండు వేల రూపాయలు అనేది అయితే కేంద్ర ప్రభుత్వం డైరెక్ట్గా వారి బ్యాంక్ ఖాతాల్లోకి అయితే కనుక జమ చేయడం జరుగుతుంది అనమాట. ఇక మూడో చూసుకుంటే కనుక రాష్ట్ర ప్రభుత్వం మహిళలకు ఒక అదిరిపోయే శుభవార్త అయితే చెప్పింది. వైఎస్ఆర్ ఆసరా పథకం ద్వారా నాలుగో విడత రుణమాఫీ డబ్బుల్ని డ్వాక్రాలో ఉండే మహిళలకైతే కనుక జమ చేయబోతున్నారు. అంటే మనకు వైఎస్ఆర్ ఆసరా పథకం ద్వారా డ్వాక్రా మహిళలకు నాలుగో విడత రుణమాఫీకి సంబంధించిన నిధులు అయితే కనుక జనవరి పదో తేదీన విడుదల చేయడం జరుగుతుంది. జనవరి పది నుంచి జనవరి ఇరవై మూడో తేదీ వరకు దాదాపుగా రెండు వారాల పాటు అయితే కనుక ఈ రుణమాఫీ డబ్బులను విడుదల చేస్తారు. ఎవరెవరికి విడుదల చేయబోతున్నారు అంటే రెండు వేల పంతొమ్మిది ఏప్రిల్ పదికి ముందు ఎవరైతే మహిళలు డ్వాక్రాలుండి రుణం తీసుకుని ఉంటారో తీసుకున్న రుణంలో ఎంతైతే అప్పు అనేది ఇంకా నిల్వ ఉంటుందో ఆ యొక్క అప్పునైతే కనుక నాలుగు విడతలుగా రుణమాఫీ చేస్తామని చెప్పారు. ఇప్పుడు మూడు విడతల డబ్బులు జమ చేశారు. నాలుగో విడతకు సంబంధించిన నిధులు మనకు జనవరిలో అయితే కనుక విడుదల చేస్తున్నారు. సో జనవరి పది నుంచి అయితే విడుదల చేస్తారు. దాదాపుగా ఒక్కొక్క మహిళకు పన్నెండు వేల ఐదు వందల రూపాయల వరకు అయితే రావడం జరుగుతుంది. మీకు గత ఇన్స్టాల్మెంట్లో ఎంత వచ్చిందో ఇప్పుడు కూడా అంతే రావడం జరుగుతుంది. మీకు ఎంత అప్పు నిల్వ ఉందో అంటే మనకు ఐదు లక్షల వరకు అప్పును అయితే కనుక రుణమాఫీ చేయడం జరుగుతుంది అనమాట. సో ఇక్కడ మూడు లక్షలు, రెండు లక్షలు, లక్ష కూడా ఉండొచ్చు. సో అప్పు నిల్వ ఉన్న దాని ప్రకారం అయితే మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుందన్నమాట. సో మీ టీమ్ లీడర్ని ఒకసారి కాంటాక్ట్ అయితే మీకు ఎంత డబ్బులు వస్తాయి అనేది కూడా అయితే తెలుస్తుంది. ఆల్రెడీ గత ఇన్స్టాల్మెంట్లో ఎంత వచ్చిందో ఇప్పుడు కూడా అంతే రావడం జరుగుతుంది. సో ఇవి మనకు లేటెస్ట్ అప్డేట్స్ అయితే కనుక. వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.